హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, ఇక్కడ చూసే పిల్లలన్నీ కూడా మనకైతే అమ్మకానికి అయితే ఉన్నాయండి. సో ఇందులో మనకి నెల్లూరు జుడిపి పిల్లలు ఉంటాయి, లోకల్ పిల్లలు అయితే ఉంటాయి అనమాట. సో ఇవన్నీ కూడా ఏం రేట్లు పోతున్నాయి ఏమైతే క్లియర్గా అయితే మాట్లాడతాం. సో ప్రజెంట్ అనేది మనం pileru మార్కెట్లో అయితే ఉన్నామండి. సో చిన్నపిల్లలకు సంబంధించి వీడియో చేస్తామండి. సో అంతా ఒక 3, 4, 5, 6, 7 మంత్స్ అంతా సంవత్సరం లోపల పిల్లలు అనేది చూద్దాము. సో అందులో ఇంకా చిన్నపిల్లలు ఏదన్నా ఉన్నా కూడా చూద్దామండి. నమస్తే నువ్వు. సో ఎట్లా రేట్లు పోతున్నాయి ఏమైనా కనుక్కుందాం. అందులో మనకి ఇవి గూడూరు పిల్లలు అయితే ఉంటాయి, నెల్లూరు జుడిపి పిల్లలు అయితే ఉంటాయి, ఒంగోలు పిల్లలు ఉంటాయి, మన లోకల్ పిల్లలు ఉంటాయండి. సో అన్ని రకాల పిల్లలు ఎట్లా చెప్తారో ఏమనేది మనం ఈ వీడియోలో మాట్లాడదాం. ఇంకా అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి చిత్తూరు డిస్టిక్ అండి, డివైడ్ అయిన annamayya dt. ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం ఉదయం 5 గంటలకనే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. 5 నుంచి 11:30 12 వరకు అయితే ఉంటుందండి. దాని తర్వాత వచ్చి మనకు ఆవుల మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ వచ్చిండే పిల్లలు కానీ, పొట్టేళ్ళు కానీ, మేకలు కానీ, మేకపోతులు కానీ, ఇంకా తల్లి పిల్ల గొర్రెలు, పెద్ద గొర్రెలు కానీ, సూడు గొర్రెలు కానీ ఏం రేట్లు పోతాయని క్లియర్గా అయితే మాట్లాడతాం. సో మీకు వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేశారంటే కొంతమందికి అనేది రీచ్ అవుతుంది. సో దానివల్ల మార్కెట్లో కూడా కాస్త పెరిగే ఛాన్స్ అయితే ఉండదు అనుకుంటున్నాను. సో మీ అభిప్రాయం అనేది లైక్ చేసి కామెంట్ అనేది చేయొచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చిండే పిల్లలు ఏం రేట్లు పోతున్నాయి ఏమైనా మాట్లాడదాం మనం. నమస్తేనా?
నమస్తే.
ఏం సరికి చాలా ఉంది ఈ వారమా? ఏం కొంచెం
తెచ్చిన సన్నపిల్లలు ఒక 15 పిల్లలు నా పక్క నాలుగు
అన్నీ పెద్దయే కనిపిస్తున్నాయి ఎక్కువ ఈ వారమా?
పెద్ద
సో ఇక్కడ చూస్తాను ఇది కాస్త పెద్ద అండి, ఒక 6, 7, 8 నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. ఏ నెలలు ఉంటాయనా? 7 నెలలు ఉంటాయా? 6 నెలలు ఉంటాయా?
7 నెలలు అయ్యి 8 నెలలు ఉన్నాయి.
8 నెలలు, 7 నెలలు. సో ఇక్కడ చూస్తాను ఇది వచ్చి ఒక 7 నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి. సో సైజులు కొద్దిగా పెరిగి ఉంటాయండి, 7 నెలలు 8 నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి అనమాట. అక్కడ చూసే పిల్లలు అవి మాత్రం చిన్న పిల్లలు కనిపిస్తున్నాయి. సో ఈ పిల్లలు చూసుకొని మనం అట్లా పోదాం, ఒక లోపలికి అయితే పోదామా. ఓ ఫస్ట్ ఆ పిల్లలు చూసుకోద్దాం, చిన్న పిల్లలు ఏం చెప్తారా అన్నగారు? ఏం చెప్తారన్నా?
నా జత వచ్చి 13,000 చెప్తున్నా అన్న.
ఇవంతా 3 నెలల పిల్లలండి. జత వచ్చి మనకు 13,000 రూపీస్ అని చెప్తారు, చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఈ సైజు పిల్లలు కావాలంటే
11,500 12,000కి ఇచ్చేస్తా.
12,000 కట్ట అయితే ఇస్తారండి. చెప్పినట్టు కంటే తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. 13, 12.5 అటు చెప్తారు కానీ సో ఇంకా కొంచెం తగ్గించుకొని ఒక 500 1000 రూపాయలు బార్గెన్ పెట్టుకొని మాట్లాడుకోవచ్చు మీరు. సో చెప్పిన దానికంటే మీరు వ్యాపారం చేసుకొని తీసుకోవచ్చండి. సో దాని తర్వాత మొత్తం కూడా ఇవన్నీ కొంచెం పెద్ద సైజు పిల్లలు, ఒక 8 నెలలు 9 నెలలు ఆ విధంగా ఉంటాయి. ఈ పిల్లలు ఏం చెప్తారన్నా? ఇవేం చెప్తాను రా? 23, 8 నెలలు ఉంటాయి పిల్లలకి. 23,000 రూపాయలు అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు. 23,000, 23,000, 22,000 ఆ విధంగా చెప్తారండి. సో చెప్పిన దానికంటే మీరు తగ్గించుకోవచ్చు. సో కాస్త అక్కడ చూస్తే ఇంకా నెల్లూరు పల్లా అయితే ఉన్నాయి, కొంచెం చిన్నవి, దానికంటే కొంచెం చిన్న సైజు పిల్లలు ఉన్నాయి దీంట్లో.
నేను పట్టుకొస్తాను, యో ఏం చేయాలి?
ఇవి వచ్చి మనకు ఇంకొంచెం చిన్న పిల్లలు అండి, 7 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవేం చెప్తారన్నా? ఇవేం చెప్తానరా? 17.5. ఇవి వచ్చి 17,000 రూపీస్ ఆ విధంగా చెప్తారు. 17,000, 17,500 రూపీస్ అనే విధంగా చెప్తారు. సో చెప్పిన దానికంటే తగ్గించుకోవచ్చు, అవి కూడా మీరు మాట్లాడుకుని వ్యాపారం చేసుకోవచ్చు. సో దాని తర్వాత ఇక్కడ బేరాలు జరుగుతున్నాయి. సో కొనుక్కున్నట్టున్నారు. ఇంకా అవి కూడా అవే కొంచెం పెద్ద సైజు పిల్లలు, అవి కూడా ఒక 18, 19 ఆ విధంగా అయితే ఉండొచ్చండి. Hi hi. So దాని తర్వాత ఇవి బేరాలు జరుగుతున్నాయండి. సో ఏం రేటుకి అయితే చూద్దాం మనం. సో ఇవి వచ్చి మనకి ఇవి లోకల్ అండి, మన నాటు పిల్లలు దగ్గర దగ్గర అంతా ఒక 50 కిలోమీటర్ లోపల నుంచి వస్తాయన్నమాట ఇవి. సో ఇవి కూడా ఒక 7 నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్తున్నావు బ్రదర్ జత? 22.5. అంతా ఒక 7 నెలలు ఉంది, 8 నెలలు ఉంటాయా? 8 నెలలు ఉంటాయి. ఓ 22,500 రూపాయలు అని చెప్తారండి చెప్పడం. జత మీద వ్యాపారం అని చేసుకోవచ్చు. సో ఒక్కొక్క పిల్ల మనకి అప్పుడు 11 2 22, 11,000, 11,250 రూపాయలు ఆ విధంగా అయితే చెప్తారు చెప్పడం. సో చెప్పిన దానికంటే వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో అన్నోళ్ళంతా వ్యాపారస్తులు, రైతులు అంతా కలిపి ఉండరు. మీరంతా వ్యాపారస్తులా రైతులా? అందరూ వ్యాపారస్తులే. Okay, very good. ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా? రాయచోటి. ఏ గాలివీడు మార్కెట్ పోతా ఉంటారు, ఈడికి వస్తారు. నిన్న ఏమన్నా అంగల్లో వింటారా? అంగళ్ళకేం బాలా. ఇప్పుడు గాలివీడుతో పోల్చుకుంటే ఈ మార్కెట్ రేట్లు బాగుంటాయా, దాంట్లో తక్కువ ఉంటాయా?
ఇదే మేలు బాగా గాలివిడి పైన.
గాలివీడు పైన ఇదే మేలంటారా? కాకపోతే ఆడ ఎర్రగూరలు, ఇక్కడ తెల్లయ్యే.
ఎర్రపొట్టేళ్ళన్నీ
ఓకేనా, ఓకే, thank you అన్న. సో అదే అండి, వీళ్ళంతా అన్నోళ్ళ వ్యాపారస్తులు అండి. సో వీళ్ళు వచ్చి మనకు మార్కెట్లన్నీ తిరుగుతూ ఉంటారు. వీళ్ళ దగ్గర ఉండేటి ఎర్ర పొట్టేళ్ళు కావచ్చు, తెల్ల పొట్టేళ్ళు కావచ్చు, ఏవైనా కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. సో దాని తర్వాత చూద్దాం. ఇక్కడ కాస్త చిన్నవి పెద్దవి అన్నీ కలిపి అయితే ఉన్నాయి.
సందలా
సో చిన్నపిల్లలు చూద్దాము. ఇప్పుడు దాకా చూసినట్టు ఎంత ఒక 7 నెలలు 8 నెలల పిల్లలు చూసాము. ఒక 3-4 మంత్స్ ఏమైనా ఉంటే చూద్దాం, నాటు పిల్లలు ఏమైనా ఉన్నాయేమనేసి. ఇక్కడ చూసా అనేది నాటు పిల్లలే, కాకపోతే 2 3 ఉన్నాయి. అనగారు కొనుక్కునే అమ్ముతాండ్రా? అమ్ముతా ఉంటారు. ఏం చెప్తారా చిన్న పిల్లని, దాన్ని బుడ్డ పిల్లని?
అది ఒకటేనా? జత చెప్తాము.
చెప్పండి.
11,000.
ఏది?
ఈ రెండు.
పొట్టేలే కదా?
అవును.
ఈ రెండు 11,000 రూపాయలు అని చెప్తారండి. ఒక్కొక్కటి మనకు 5,500 రూపాయలు అనేది పడుతుంది. అదొకటి మాత్రం అయితే ఏం చెప్తారు?
అది ఒకటే అయితే 4,000 చెప్తాం.
4,000. పొట్టేలు పిల్లనా? పొట్టేలు పిల్ల అంటే 4,000 నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. Pileru మార్కెట్ చూసుకోవచ్చు. ఈ పిల్ల అంతా 4,000 రూపాయలు అని చెప్తారు. సో చెప్పిన దానికంటే ఒక 100-200 తగ్గిస్తారా?
తగ్గిస్తాం.
3.5కి ఇస్తారా? 3.5కి. సో 3,500 రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తామని చెప్తానండి. సో మీరు ఇట్లా రైతుల దగ్గర కొనుక్కొని మాట్లాడుకొని బేరం చేసుకొని తీసుకోవచ్చు. ఒక పిల్ల రెండు పిల్ల అనేది మీరు ఖచ్చితంగా బేరం అనేది ఖచ్చితంగా చేసుకోవచ్చు అండి. సో తగ్గింపు అనేది ఉంటుంది చెప్పిన దానికంటే. ఇవి నాటు పిల్లలే కదా ఇవి, మన లోకల్ పిల్లలే. ఓకేనా? ఎక్కడి నుంచి వచ్చారన్నా?
దేవపట్ల.
Devapatla. Okay, very good, thank you అన్న. సో అదే అండి, 3.5
కొనేదానికి కదా మీరు?
యూట్యూబ్ ఛానల్
లే ఊరికే అడుగుతా.
కొనేవాళ్ళు రావాలని వీడియో చేస్తాను.
చేయాల చేస్తేనే.
ఓకే వస్తారు. ఈ వీడియో ఈరోజు అది LKS channel, LKS
LKG.
LKS.
ఈ చిన్నపిల్లలకు సంబంధించిన వీడియో వస్తుంది ఈరోజు కానీ రేపు కానీ, దాంట్లో వస్తారు చూడండి మీరు. కరెక్ట్గా 6 నిమిషాల పైన వస్తుంది మీ బొమ్మ. సో అదే అండి. దాని తర్వాత వచ్చి ఇక్కడ మనం చూద్దాము. 3, 3.5 అయితే అనేది స్టార్ట్ అవుతుంది ఈరోజు చిన్నపిల్లలు. సో ఏదో ఒకటి మాత్రమే ఆ విధంగా అయితే ఉంటుందండి. మొత్తం కూడా మీరు తమ్లైన్లో పెట్టింటాము. ఒకవేళ 3000 నుంచి స్టార్ట్ అయితేనే. సో అన్న 3000తో రాలేదు మాకు అంత రేటు ఎక్కువ చెప్తారు అని చెప్పొద్దండి. సో అన్నీ కలిపి అయితే ఉంటాయి, చిన్న పెద్ద రేట్లు అన్నీ కూడా తక్కువ ఎక్కువ అన్నీ కలిపి అయితే ఉంటాయి అనమాట. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అన్నగారు ఏం తోరనా జత ఏం చెప్తాను రా? 15.5, 15,500 రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 15,500 రూపాయలు అని చెప్తారు. అంతా ఒక 4 నెలలు ఉంటాయా? 4 నెలల పిల్లలు ఉంటాయి, ఎక్కువ ఉంటాయా? 6 నెలలు. ఇవంతా అవేనా? అంతా అవే. ఇవంతా కూడా మనకు 15, 15.5 చెప్తాను. సో చెప్పిన దానికంటే వ్యాపారం అని తగ్గించుకొని వ్యాపారం అని చేసుకోవచ్చండి. ఒక 4-5 నెలల పిల్లలు ఆ విధంగా అయితే ఉన్నాయి. 5 నెలలు ఉండవులే, 5 నెలలు ఉండవు, 4 నెలలు 4.5 నెలలు అట్లయితే ఉంటాయండి. 5 నెలలు ఉంటాయా?
అదే 4.5 5 నెలలు.
4.5 నెలలు అట్లా ఉంటాయి. సో అదే అండి మన pileru మార్కెట్లో ఇప్పుడు ఈ పిల్లలు చూస్తుంటే 15, 15.5 అట చెప్తున్నారు అనమాట. ఎన్ని పిల్లలు తెచ్చారన్నా?
మేమా 50
50 పిల్లలు తెచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నలివిడు.
గాలివీడు నుంచి వచ్చారు. ఓకే ఓకే, thank you అన్నా. అన్నా తీస్తాంనా, మిమ్మల్ని కూడా తీద్దాం. సో ఇక్కడ చూస్తానండి ఒక 6 నెలలు లోపల ఉండే పిల్లలండి. ఒక 5.5 నెలలు 6 నెలలు అయితే ఉన్నాయి. సో ఇవేం చెప్తారు కనుక్కుందాము. ఇవేం చెప్తారన్నా? 17,000 జత. ఎన్ని నెలల పిల్లలు ఇవా? 5 నెలల పిల్లలు. 17,000 రూపాయలు అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చు. 5 నెలల పిల్లలు చెప్తానండి. సో 5 months age group అని చెప్తారు. సో 17,000 రూపాయలు అని చెప్తారు. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చు. ఎంతవరకు రావచ్చు ఫైనల్గా? ఎంతకు రావచ్చు? 16.5 ఫైనల్గా ఇస్తావు, అంతకంటే తక్కువ. ఎంత ఒక 6 నెలలు ఉంటాయా? ఎన్ని నెలలు ఉంటాయా? 5 నెలల పిల్లలు. ఎక్కడి నుంచి వచ్చారన్నా? గాలివీడు. గాలివీడు మార్కెట్ రేట్లకు దీనికి ఏమన్నా తేడా ఏమన్నా ఉంది? ఏది బాగుంటుంది అట్టవు?
ఆడ ఎర్రయ్యి, ఈడ తెల్లయ్యే. ఆడ ఎర్ర పిల్లలు, ఈడ తెల్ల పిల్లలు.
అవి వేరే ఇవి వేరే. ఓకే. సో మీ
జాతి జాతి ఉంటాయి, ఈ జాతి నాటి మా ఎర్రయ్యే నాటి.
కానీ మీ సైడ్ వచ్చి ఎర్రయ్యే చూస్తారు, ఇవి తీసుకోరు. ఇవి దాంట్లోకి వచ్చి అక్కడ ఆ ఏరియాలో అవి డిమాండ్ ఉంటాయి, ఈ ఏరియాలో ఇవి డిమాండ్ అయితే ఉంటాయి అనమాట.
ఇక్కడ జాతి ఉంటాయి.
సో ఇవైతే ఆ రేటు చెప్తాను కానీ తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. ఓకేనా, thank you.
ఏం అడుగుతున్నావా?
సో దాని తర్వాత అన్నీ ఇవన్నీ కూడా అవేనండి. ఈ ఏరియా మొత్తం కూడా చిన్నపిల్లలకు సంబంధించిన ఏరియానే.
సో ఇవి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేటు అయితే ఉంటాయండి. సో ఎక్కడ ఏ రేట్ వాతావరణాన్ని బట్టి అక్కడ అవి డిమాండ్ అయితే ఉంటాయి. సో ఇదే పిల్లలు ఎంత క్వాలిటీ పిల్లలు అయినా కూడా గాలివీడికి ఎత్తుకోపోతే రేట్లు పోవండి. సో అయితే తక్కువకే అడుగుతారు. సో అట్లాంటి పిల్లలు మనకు pileru కానీ, పుంగనూరు కానీ, తిరుపతి కానీ వచ్చాయంటే సో ఆ ఎర్ర పిల్లలు మనకు మీట్కే అడుగుతారు. అవి ఎంత క్వాలిటీ పిల్లలైనా కూడా మీట్ లెక్కనే క్యాలిక్యులేట్ చేస్తారన్నమాట. సో అట్లా ఏరియాని బట్టి ఆ రేట్లు అనేవి మారుతూ ఉంటాయి, క్వాలిటీని వేసి మారుతూ ఉంటాయి, రేట్లు మారుతూ ఉంటాయి. సో దాని తర్వాత ఇక్కడ ఒక బయట నుంచి వచ్చినట్టుంది ఈ బ్యాచ్. సో ఈ బ్యాచ్ ఏం చెప్తారో కనుక్కుందామండి. సో ఈ బ్యాచ్లో మనకంతా ఒక సంవత్సరం లోపల పిల్లలు అండి ఇవి కూడా. ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చారు ఏం కాదు. అన్నగారు ఎక్కడి నుంచి వచ్చారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మనమా రాయంపేట.
రాజంపేట నుంచి వచ్చారా? మొత్తం ఎన్ని ఉంటాయన్న బ్యాచ్?
24.
24 ఉన్నాయి. అంతా ఒక 8-9 నెలలు ఉంటాయా, ఎక్కువ ఉంటాయా?
9, 10 నెలలు ఉంటాయి.
10 నెలలు ఉంటాయి. ఓకే, రాజంపేట నుంచి వచ్చారంట అన్నోళ్ళు. సో రాజంపేట అనేది మనకి ఇక్కడి నుంచి దూరమే, ఒక 60 కిలోమీటర్లు అబ్బో వస్తుంది అనుకుంటున్నాను. సో వచ్చి దగ్గర దగ్గర ఒక 10 నెలల పిల్లలు అయితే చెప్తానండి. సో ఏజ్ గ్రూప్ అనేది సంవత్సరం లోపల ఒక 10 మంత్స్ ఏజ్ చెప్తాను. జత ఏం చెప్తారన్నా? జత ఏం రేటు చెప్తాను రా? 26,000. ఒకటి 13,000 రూపాయలు పడుతుంది. సో 13,000. నమస్తేనా? ఒకటి 13,000 రూపాయలు అని చెప్తానండి. చెప్పడం వ్యాపారం అనేది ఉంటుంది, తగ్గించుకోవచ్చు. సో 26,000 రూపాయలు అనేది జతమే చెప్తారు. అంతా ఒక 10 నెలలు ఆ విధంగా చెప్తానండి. సో 13,000 రూపాయలు అనేవాడు మన కిలోలు క్యాలిక్యులేట్ చేసుకున్నప్పుడు ఒక్కొక్కటి మనకు ఒక 14-15 కిలోలు ఆ విధంగా రావచ్చండి. సో ఈ మార్కెట్లో ఈ వారం అనేది ఇవి అయితే బాగా కలర్ఫుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ చూద్దాం. ఓకేనా, thank you అన్న. సో నెక్స్ట్ ఇవంతా కూడా మన లోకల్ పిల్లలు అండి ఇవి. సో ఇవి కూడా పిల్లల్ని బట్టి రేట్లు రెండు మారుతున్నాయి. చిన్న పిల్లలు ఈ వారం చాలా తక్కువ కనిపిస్తున్నాయి. అంతా ఒక 2-3 నెలలు, 3 నెలల పిల్లలు, 4 నెలల పిల్లలు లేవు. సో అంతా ఒక 4-5 పిల్లలు అయితే కనిపించినాయి అంతే. మిగతా అంతా కూడా ఈ సైజు పిల్లలు అయితే ఉన్నాయి. సో చిన్న పిల్లలు అనేది కాస్త ఇప్పుడు డిమాండ్ అని చెప్పుకోవచ్చండి. ఇవన్నీ కూడా అంతా ఒక 6-7 నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. సో అన్నీ కూడా ఏ చూసినా కూడా మనకు 7 నెలలు ఆ విధంగానే కనిపిస్తుంటాయి. 6-7 నెలలు సంవత్సరం లోపల అయితే కనిపిస్తుంటాయి. ఇవి కూడా అంతే. సో ఇవి కొన్నిట్టున్నారు అన్నోళ్ళు, ఇవి కాస్త చిన్నవి ఉన్నాయి. సో ఇప్పుడు మనం చూసిన దాంట్లో నమస్తేనా, ఉన్నాయా కదా? ఉన్నాయి. 3 పిల్లలేనా? ఇంకేం లేవు. ఈ సైజు ఏనా పెద్దయా? పెద్ద. ఏం చెప్తారన్న ఇవి 3? 20,000. 3 పిల్లలు 20,000 చెప్తారండి. ఇప్పుడు మా కోడి మనకు యావరేజ్గా 7,000 రూపాయలు అనేది చెప్తారు. సో అంతా ఒక 4 నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి. 6,700, 6,800 ఆ విధంగా చెప్తారు ఒక్కొక్క పిల్లని. సో చెప్పిన దానికంటే తగ్గించుకోవచ్చండి. సో మనం చూస్తాండి ఈ పిల్లలు అయితే తక్కువ వచ్చినాయి. ఇవి కొనుక్కున్నారనా?
మనిషి కనపల్లా. సో ఇవైతే కొనుక్కున్నారు, అమ్ముతానో తెలియదు. ఏం ఈ సైజు పిల్లలే లేవే అసలు ఈ వారం మార్కెట్లో, అన్నీ పెద్ద సైజే కనిపిస్తుండే. 8 లేడా, నేను వీడియో చేస్తానులే, యూట్యూబ్లో వేస్తా ఉంటా, వారం వారం వచ్చి టీవీకి వేస్తా ఉంటాం. అదే అనమాట. ఇక్కడ చూస్తాను కదా, ఇదంతా కూడా పెద్ద సైజు పిల్లలే, చిన్న సైజు పిల్లలు ఏం లేవు. ఈ చూసారు కదండి, ఈ వారం మార్కెట్ చిన్నపిల్లలకైతే కాస్త డిమాండ్ అని చెప్పాలా. సో నెక్స్ట్ వీక్ ఏమైనా పెరుగుతాయో చూద్దాం. సో ఈ వారం వచ్చి 6-7 నెలలు సంవత్సరం పిల్లలు అయితే చూసినాం. సో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.